పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. యేసు తిరురక్త పూజిత మాసము 2వ రోజు. యేసు రక్తము మనలను శుద్ధి చేసి అన్యోన్య సహవాసంలోనికి నడుపును. వెలుగు ప్రజలుగా జీవిస్తూ మన కుటుంబ సభ్యులతో, సంఘ సభ్యులతో, పనిచేసే చోట అందరితో సహవాసము కలిగి సమాధానముగా, ప్రశాంతముగా జీవించినప్పుడు యేసు రక్తము మనలను ప్రతి పాపము నుండి కడిగి పవిత్రులుగాను చేస్తుంది. యేసు రక్తము నిత్యము ఆయన గాయముల నుండి ప్రవహిస్తూనే ఉంటుంది. ఆ రక్తములో ప్రేమ ఉంది. ఆ రక్తములో పాపములను శుద్ధి చేయగల శక్తి ఉంది. ఆయనను మనము ఆ శక్తిని పొందలేక పోవుచున్నామంటే కారణం మనకు తోటి విశ్వాసులతో సహవాసము లేకపోవుటయే. ఆమేన్. ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు, పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్ము సదా ఆయురారోగ్యములతో, శాంతి సమాధానములతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.